అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. ఇక్కడ పేరాస గలవాడు కలహమును రేపును అంటే, పేరాస అంటే మనకి మామూలుగా అంటుంటారు కదా, అత్యాశ ఎక్కువ అని, అలా అన్నమాట. పేరాస అంటే ఇతరుల వాటిని కూడా ఆశించడం, అంటే ఇతరుల ఆస్తులు అంతస్తులు వాళ్ళు ఉంటాయి కదా, కార్లు అని ఇట్లా ఈ వీటినంతా కూడా ఆశించడం అన్నమాట. ఎదుటివారి ఎదుటివారి వాటిని మనము ఆశించకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీది కాని దాన్ని ఏది కూడా నువ్వు ఆశించొద్దు, ఎదుటివారి సొత్తు నువ్వు కావాలని కోరుకోవద్దు అని చెప్పేసి చెప్తుంది. కాబట్టి ఇక్కడ వాక్యం ఏంటంటే, పేరాస గలవాడు కలహమును రేపును అంటే ఎదుటి వాళ్ళ సొత్తు మనం ఆశిస్తే, వాళ్ళకి వాళ్ళ దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది లేదు, నాకు కూడా అది కావాలి. వాళ్ళు కారు కొనుక్కున్నారు, నా దగ్గర లేదు, నాకు కూడా కావాలి. ఇలా ఎదుటివారి సొత్తులను మనం ఆశిస్తే మనలో చిన్న చిన్నగా అసూయ స్టార్ట్ అవుతుంది. అసూయ కోపానికి దారితీస్తుంది, పగకు దారితీస్తుంది. అంటే మనం ఏదో రీతిగా దాన్ని దొంగిలించాలని ప్రయత్నం చేయొచ్చు, దాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేయొచ్చు. ఇలా మన ప్రవర్తన, మన స్థితి అంతా మారిపోతుంది. మారిపోయి మనము వాటిని దొంగిలించేదానికి ప్రయత్నించవచ్చు, లేకపోతే వాటిని సొంతం చేసుకోవాలని మనుషుల మీద గొడవలకు పోవడానికి కూడా ట్రై చేయొచ్చు. అంటే ఆ సమయంలో వాళ్ళు మేము ఎలాగోలా కష్టపడి సంపాదించి తెచ్చుకుందాంలే, ఎందుకులే మనకి, మనం ఒకరి సొత్తు మనం ఎందుకు అని అనుకోరు. ఆ ఆలోచన వారికి అప్పుడు ఉండదు. కాబట్టి వాళ్ళు ఏదో రీతిగా నేను దీన్ని సొంతం చేసుకోవాలి అంటే వాళ్ళు చాలా ఈజీగా నేను సొంతం చేసుకునేయాలి, నేను కష్టపడను, నేను సంపాదించను, చాలా ఈజీగా అది నా నాకు వచ్చేయాలి, నాకు కావాలి అనుకుంటారనమాట. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, పేరాస గలవాడు కలహమును రేపును. పేరాస, అత్యాశ పన్నావంటే, ఎదుటి వాళ్ళ సొత్తు కావాలనుకున్నావంటే, ఎదుటి వాళ్ళది నా సొంతం అయిపోవాలని అనుకున్నావంటే నీకు ప్రశాంతత ఉండదు, నీకు నిద్ర ఉండదు, నీకు కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది. ఎలాగోలా ఏదో దాన్ని సొంతం చేసుకోవాలని చెప్పి ప్రశాంతత ఉండదు. ఫుల్ మైండ్ టెన్షన్స్ ఎక్కువ అయిపోతాయి, ప్రెషర్స్ ఎక్కువ అయిపోతాయి, సమాధానంగా ఉండలేవు. అలాగే రెండో లైన్ చూసుకుంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. అంటే ఇక్కడ ఫస్ట్ లైన్లో చూసుకుంటే పేరాస గలవాడు కలహమును రేపును అంటే వాడు ఎవరైతే ఉన్నారో, అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యెహోవా యందు నమ్మిక ఉంచితే సరిపోతుంది, వాళ్ళు వర్ధిల్లుతారు. యెహోవా యందు నమ్మిక ఉంచితే దేవుడు సమస్తాన్ని ఇస్తాడు. దేవుడు ఏం చెప్పాడు? నా అద్వితీయ కుమారుణ్ణి ఈయ వెనుదిరగని నేను సమస్తాన్ని మీకెందుకు అనుగ్రహింపను అన్నాడు కదా. మరి ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు మనం నమ్మకం ఉంచితే ఆయన సమస్తాన్ని కూడా ఖచ్చితంగా ఇస్తాడు.
కానీ మనము ఆయన్ని పక్కన పెట్టేసి మనకి లోకంలో మనకి ఏది చూసినా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అనే ఆశలు మనం ఆలోచన మనలో కలిగితే అపవాది ఏం చేస్తాడంటే, నువ్వు అది కావాలంటున్నావు కదా, దాన్ని సొంతం చేసుకోవడానికి నేను నీకు ఒక ఐడియా చెప్తా, నువ్వు ఇలా చేయి, నువ్వు అలా చేయి అని వాడి ఆలోచనలోకి వెళ్ళిపోతారు. వాడేం చేస్తాడు? దొంగతనం చేయి, ఈజీగా వచ్చేస్తుంది, వాడిని కొట్టి చంపేయి, ఈజీగా వచ్చేస్తుంది, ఇలాంటి ఐడియాలు ఇస్తారు. అప్పుడు ఆ మనిషి పరిస్థితి ఏంటి? దొంగతనాలకు పాల్పడతాడు, అలాగే హత్య చేయడానికి కూడా వెనకపోడు. ఎందుకంటే ఆ వస్తువుని నా సొంతం చేసుకోవాలి, నాకు కావాల్సింది నా దగ్గరకు వచ్చేయాలి, అది నాకు కానే కావాలి కంపల్సరీగా. అందుకే వాక్యం హెచ్చరిస్తుంది, జాగ్రత్త, ఎదుటివారి సొత్తు నువ్వు ఆశించావంటే దేవుడు ఖచ్చితంగా నీకు తగిన శిక్ష ఇస్తాడు. ఖచ్చితంగా ఎదుటివారి సొత్తు ఆశించడం తప్పు కదా, పాపం కదా. కాబట్టి అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇలాంటి స్థితిలో ఎంతమంది ఉన్నా కూడా ఈ వాక్యాన్ని విని సరి చేసుకోవాలి. కాబట్టి అందుకే అంత రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. యెహోవా యందు నమ్మిక ఉంచితే చాలు, వర్ధిల్లుతారు. సమస్తము ఆయన చేతిలోనే ఉన్నాయి, నిత్య సుఖములు ఆయన కుడి చేతిలోనే ఉన్నాయి. కాబట్టి ఆయన మీద మనకు నమ్మకం ఎంచగలిగితే మనము ఖచ్చితంగా సమస్తాన్ని కూడా మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన మీద విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి, ప్రార్థించండి, ఆరాధించండి. ప్రభువా, మీకు ఏదైతే లోటుగా ఉందో, మీకు ఏదైతే కావాలనిపిస్తుందో, మీ దగ్గర ఏదైతే లేదో, మీరు ఏ లోటులో అయితే ఉన్నారో, ఏదైతే లేని స్థితిలో నాకు ఇది కావాలని ఆశపడుతున్నారో ప్రతిదీ సమస్తాన్ని కూడా తీసుకెళ్ళి ఆయన పాదాల చెంత పెట్టండి. మీరు ఎప్పుడైతే వాటిని తీసుకెళ్ళి దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన పాదాల చెంత పెట్టి, ప్రభువా ఇదో నాకు పలానిది కావాలి, నాకు ఈ కారు కావాలి, నాకు ఈ బైక్ కావాలి, నాకు ఈ ఈ పలాని ఇల్లు కావాలి, ఇలా మీరు ఏదైతే తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టి, ప్రభువా నేను నమ్ముతున్నాను, విశ్వాసంతో నేను అడుగుతున్నాను, మీ చిత్తమైతే మీ చిత్తమైతే నాకు ఇది ఇవ్వండి, లేకపోతే పర్లేదు ఉండే దాంతోనే సర్దుకునేది మనసును నాకు ఇవ్వండి. అంతేగాని ఎదుటివారి సొత్తు నేను ఆశించకూడదు, ఎదుటివారి సొత్తు నేను కావాలని కోరుకోకూడదు, అటువంటి హృదయం నాకు ఇవ్వండి, అటువంటి మనసు నాకు ఇవ్వండి అని మనము అడగాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ఆశ నెరవేరుస్తాడు, మనం అడిగింది ఖచ్చితంగా ఇస్తాడు. Praise the lord. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ అవసరతలు ఉన్నా దేవుని యొద్దకు వెళ్ళండి, మోకాళ్ళేసి ప్రార్థించి, ప్రభు నాకు ఇది కావాలి, మీ చిత్తమైతే ఇవ్వండి, అడగండి. దేవుని చిత్తమైతే ఖచ్చితంగా మీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు. ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు, మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు స్వామి. తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా ఎదుటివారు సొత్తు ఆశిస్తూ నాకు అది లేదు, నాకు అది కావాలి, నా యొద్ద అది లేదు, నాకు అది కావాలి అని ఆశిస్తూ ఇలాంటి స్థితిలో ఎంతమంది అయితే ఉన్నారు ప్రభా, ఈ వాక్యం ద్వారా ప్రతి వారందరితో మీరు మాట్లాడుతున్నారు. వద్దు, సరి చేసుకో, నా యందు విశ్వాసం ఉంచు, నువ్వు నా యందు విశ్వాసం ఉంచగలిగితే నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను, నీకు కావాల్సినవన్నీ ఇస్తానని చెప్పేసి మాట్లాడుతున్నందుకే కృతజ్ఞతలు స్వామి. కాబట్టి ఇలాంటి స్థితిలో ఎంతమంది ఉన్న వారందరూ కూడా వాటిని విడిచిపెట్టి, దేవా అలాంటి ఆలోచనలు విడిచిపెట్టి మీ వద్దకు వచ్చి, ప్రభా నేను తప్పు చేశాను స్వామి, ఎదుటివారు సొత్తు కావాలని ఆశపడ్డాను, క్షమించండి అని సరి చేసుకొని మీ యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి తండ్రి మీ పైన ఆధారపడిన ఆయన ప్రభా మీ చిత్తమైతే వారికి కావాల్సిన ప్రతిదీ వారు పొందుకోవడానికి సహాయం చేయండి. ఆ రీతిగా వారు ప్రతి ఒక్కరి మనసును మీరు మార్చమని అడుగుచూ ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రాలు. సహాయం చేయండి, కృప చూపెట్టమని మరొకసారి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే ఎంతమందికైతే షేర్ చేస్తున్నారు, ఎంతమంది అయితే చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారు ప్రతి అవసరాన్ని తీర్చమని సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.